హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఇది గురువారం రోజు vlog అండి. వెనకాల చూశారు కదా, బ్యాక్గ్రౌండ్లో కడుగుతున్న నాయిస్ వస్తుంది కదా. యాక్చువల్గా మా వెనకాల ఈ సందు ఉంటుంది అనమాట. మనం లెగకపోయినా కానీ నాలుగింటి కాడి నుంచి వీళ్ళు ఇలా కడుగుతూనే ఉంటారు. ఇదే మనకి సుప్రభాతం లాగా అనిపిస్తుంది. ఇది బెడ్రూమ్ కిటికీలో నుంచి తీసాను అనమాట. అది మనకి చెవులోకి వచ్చేస్తుంది డైరెక్ట్ ఆ సౌండ్, ఆ కడుగుతున్న సౌండ్. మనకి మేలుకు రాకపోయినా మేలుకు వచ్చేస్తుంది అనమాట. అయినా కానీ అలా బలవంతంగా పడుకోవాలి. నేను చేసేదైతే అదే అనమాట. యాక్చువల్గా ఈరోజు కొంచెం టైం ఇంకొక 5 నిమిషాలు పడుకుందాం, ఇంకొక 5 నిమిషాలు పడుకుందాం, అలా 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 6:10కో ఎప్పుడో లేచాను అనమాట. అస్సలు ఈ మధ్యన స్ట్రెస్ ఎక్కువ అయిపోయినట్టు అలా అనిపిస్తుంది అనమాట. ఇది వరకు నేను ఏం చేసేదాన్ని అంటే ఆఫీస్లో స్ట్రెస్ ఉంటే దాన్ని ఇంటికి క్యారీ ఫార్వర్డ్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు ఆఫీస్ది ఆఫీస్లోనే వదిలేసి ఇంటికి వస్తున్నాను అనమాట. అయినా కానీ ఏంటో ఈ మధ్యన కొంచెం, నిన్న శుక్రవారం రోజున వాయిస్ ఇస్తున్నాను దీనికి. ఈరోజు కూడా నాకు అలాగే ఉంది, నిన్న కూడా అలాగే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉందన్నమాట. సో నిద్ర సరిపోవట్లేదు అనే ఫీలింగ్ ఉంది నాకైతే ప్రస్తుతానికి. క్యారీ ఫార్వర్డ్ చేయొద్దు అని అనుకుంటున్నాను కానీ అలా ఉందన్నమాట. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి కదా, ఏది ఏమైనా కానీ మన పనులు మనమే చేసుకోవాలి కదా. మీ అందరికీ తెలుసు కదండి, మ్యాక్సిమం నా రొటీన్ ఎవ్రీడే ఇలాగే ఉంటుంది. పొద్దున్నే లేచాను, ఇంట్లో తలుపులన్నీ తీసేసాను, కొంచెం సేపు వాకింగ్ చేద్దాము. అసలు నిద్ర మత్తు పోవట్లేదు అనమాట నాకు. వాకింగ్ చేద్దామని జస్ట్ కారిడార్లో ఒక 10 మినిట్స్ అటు ఇటు ఇటు అటు ఫాస్ట్గా తిరిగేశాను. బేసిక్గా నేను ఫోన్ ఈ మధ్యన వాకింగ్ చేస్తుంటే పట్టుకోవట్లేదు చేత్తో, ఎందుకంటే వాచ్ ఉంది కదా, ఆ వాచే నాకు క్యాలరీస్ కౌంట్ చేస్తుంది కాబట్టి ఫోన్ పట్టుకోవట్లేదు అనమాట. కొంచెం సేపు వాకింగ్ చేద్దామని కారిడార్లోకి వచ్చి అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. పైకి వెళ్తే ఇంకా అసలు కిందకి రావాలి అని అనిపించదు నాకు యాక్చువల్గా. వాకింగ్ చేయడానికి వెళ్ళే ముందరే నేను వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేసాను. యాక్చువల్గా ఇది కూడా మొన్న సండే రోజు నుంచి బెడ్షీట్స్ అవి చేంజ్ చేశాను కదా, అప్పటి నుంచి నాకు కుదరలేదన్నమాట. వీక్కి 3 టైమ్స్ కంపల్సరిగా వేయాలి, వేస్తేనే సెట్ అవుతుంది. సో ఇంకా వాషింగ్ మెషిన్లో బట్టలు వేసేసి వాకింగ్ చేసి వచ్చిన తర్వాత బ్రష్ చేసుకున్నాను. ఈ లోపల ఆంటీ వచ్చేసింది, ఈరోజు త్వరగా వచ్చింది.
ఇంకా నేను థైరాయిడ్ మందులు వేసుకోవాలి కంపల్సరీ. That ఇలాంటి స్ట్రెస్లో ఉన్నప్పుడు ఇంకా కంపల్సరీ. లేదు అని అంటే నాకు ఇమ్మీడియట్ ఎఫెక్ట్ మెడనరాలు ఉంటాయి కదా, దానికి పట్టేస్తుంది. అసలు బాగా పెయిన్స్ అయిపోయి మామూలుగా ఉండదన్నమాట. ఇంకో థైరాయిడ్ మందులు వేసేసుకుని ఇంకా మన పనులు ఉంటాయి కదా రెగ్యులర్గా, వంట చేసుకోవడాలు, బాక్సులు పెట్టుకోవడాలు, మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా. ఈరోజు మనకి అరటికాయ తెచ్చానని చెప్పాను కదా నిన్న. అరటికాయ పాలు పోసి వండుదామని అనుకున్నాను ఫస్ట్, కానీ అరటికాయ వండలేదులేండి. అరటికాయ వండాను, కాకపోతే పాలు పోసి వండలేదు. క్యారెట్ ఏమో సలాడ్ లాగా తీసుకెళ్తున్నాను, అరటికాయనేమో కూరలాగా వండాను అనమాట. ఈ పక్కన పాలు పెట్టాను కదా, ఆ పాలు తోడు పెడతానికి వేడి చేస్తున్నాను. ఆ చిన్న పొయ్యి అసలు మండదు కదా నా దగ్గర, సో ఎంతసేపు ఉన్నా అసలు వేడే ఎక్కువ అనమాట. అంత చిన్నగా మండుతుంది ఆ పొయ్యి. ఈ మధ్యన అయితే నేను వాకింగ్కి వెళ్ళట్లేదు కదా, అందుకని చెప్పి ఆంటీ వచ్చిన తర్వాతనే ఈ పనులన్నీ చేస్తున్నాను. ఆమె ఇల్లు తుడిస్తే నేను కూర కట్ చేసుకొని పొయ్యి మీద వేస్తున్నా. ఇలా జరుగుతుందన్నమాట. అదే నేను వాకింగ్కి వెళ్ళాను అని అంటే తను వచ్చేటప్పటికి ఇవన్నీ చేసేస్తాను. ఇంట్లో కొన్ని కొన్ని ఏమన్నా సర్దుకునేవి అలా ఉంటే అప్పుడు తను వచ్చి తుడుస్తాం స్టార్ట్ చేసిన తర్వాత సర్దుతాను అనమాట. ఇంకో కూరకు కూడా అన్నీ కట్ చేసేసాను. యాక్చువల్గా ఒక్కొక్కసారి తను పాపం ఇక్కడ వెయిట్ కూడా చేస్తుంది, నేనే ఆగమని చెప్తాను. కొంచెం వంటగది దగ్గరికి వచ్చేసరికి కొంచెం ఆగు అని చెప్తాను, తను ఆగుతుంది అనమాట. అరటికాయలు కట్ చేసి ఆల్రెడీ నీళ్ళలో వేసాను, అయినా కానీ కొంచెం నల్లబడ్డాయి చూసారా. ఇంకో ఇంకా ఆంటీ తుడిచేసింది కదా, కూర పొయ్యి మీద వేసేసి మన డైలీ క్లీనింగ్ ఉంటుంది కదా, డస్టింగ్ చేస్తున్నాను అనమాట. ఇది చెయ్యకపోతే ఏంటో నాకు మనశ్శాంతి ఉండదు. ఆంటీ రాకపోతే కూడా నేను చేసుకుంటాను కంపల్సరిగా. ఇలాగా ఎవ్రీడే ఇలాగ చేసుకుంటాం వలన నాకు కొంచెం రిలాక్స్నెస్, ఫ్రెష్నెస్ అలా ఉంటుందన్నమాట. మీ అందరికీ తెలుసు కదండి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. నేను ఇంట్లో కూడా ఎప్పుడు ధూపం వేస్తూ ఉంటాను, ఫ్రెష్నర్స్ ఉంటాయి కదా అవి పెడతా ఉంటాను, కలర్ రౌండ్లు ఉంటాయి కదా అవి కూడా పెడతా ఉంటాను. మనం ఒకటేసారి డోర్ ఓపెన్ చేసిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు ఎంత మంచి స్మెల్ వస్తుందో తెలుసా అండి. ఈ మధ్యన మళ్ళీ పూజ చేయడం గట్టా స్టార్ట్ చేశాను. దేవుడికి దీపం పెట్టి ఆఫీస్కి వెళ్తున్నాను అనమాట.
ఒక 3 డేస్ నుంచి అనుకుంటా. ఇంక ఇది కంటిన్యూ అవ్వాలని కోరుకుంటున్నాను. ఓన్లీ బ్రేక్ ఎక్కడ పడింది ఇప్పుడు అని అంటే వాకింగ్కి ఇంకా వెళ్ళట్లేదు. కొంచెం స్ట్రెస్ ఫ్రీ అయిన తర్వాత వెళ్దాము అని డిసైడ్ అయ్యాను. నిద్ర సరిపోవట్లేదు అసలు నాకు. అది అయిన తర్వాత సెట్ అయిపోతే అప్పుడు వాకింగ్ కూడా స్టార్ట్ చేసేస్తాను. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడవక్కడ సర్దుకుంటున్నాను అనమాట. ఈరోజు పువ్వులు కూడా తీసేసాను ఉర్లీల్లో. ఉర్లీలు కూడా కడగడానికి ఇచ్చాను. ఇత్తడివి మట్టివి రెండు ఉంటాయి కదా. మొన్న ఆల్రెడీ టోటాయిస్లో దేవుడి దగ్గర పెట్టిన పువ్వులు వేసాను, కానీ ఇంకా పువ్వులు లేవు అని చెప్పేసి కడగడానికి ఇచ్చేసిన తర్వాత ఇంకా అలా ఉంచేసాను అనమాట. నా దగ్గర పువ్వులు కూడా లేవు వేయడానికి, ఇంకా సాయంత్రం తీసుకొని వద్దామని చెప్పి ఇంకా ఉంచేసాను. ఇక్కడ ఇంకా ముగ్గు పెడతానికి వచ్చాను బయటికి. బేసిక్గా మా ఇంటి ముందర నేను రెగ్యులర్గా ముగ్గు పెడతాను. ఈ ముగ్గు గురించి కూడా ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను ఇనీషియల్గా, అంటే ఇప్పుడు కాదు, మేము విజయవాడలో ఉన్నప్పుడు అంత అలవాటు లేదు. మా పక్కింటి ఆంటీ వాళ్ళు ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గేసుకుంటారు. దట్టు మున్ని పెద్ద పెద్ద ముగ్గులేసేదన్నమాట పండగలు గట్టా వస్తే. ఇంకా నాకు కూడా తనని చూసి అలా అలవాటైందనమాట. సో ఇక్కడ నేను కూడా ముగ్గేస్తున్నా. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ ముగ్గేయడం అస్సలు మిస్ అవ్వలేదు. మ్యాక్సిమం వేస్తాను, అంటిల్ అన్లెస్ నా దగ్గర ఓపిక మ్యాక్సిమం 99.99% కూడా వేసేస్తాను. ఎక్కడో 0.0001% మానేస్తాను. ఊరు వెళ్ళినప్పుడు, కంగారు కంగారుగా ఉన్నప్పుడు, లేకపోతే ఎవరన్నా వచ్చి బయటికి వెళ్తున్నప్పుడు, ఇలాంటప్పుడు తప్ప మిగతా టైం అంతా నేను ముగ్గు కంపల్సరిగా వేసుకుంటాను అనమాట. కొంచెం ఇంటికి అందంగా ఉంటుంది కదండి ముగ్గేస్తే. నాకైతే ఫ్రెష్నెస్తో పాటు ఇలా ముగ్గేసుకుంటే అది చూసుకుని ఆనందించడం కూడా చాలా ఇష్టము. ఇంకా కారిడార్లోనూ అలాగే మన బాల్కనీలో తులసమ్మ ఉంటుంది కదా, ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఈ రెండు చోట్ల తులసమ్మ దగ్గర తులసి కోటని తులసమ్మ ముందర కడిగి ముగ్గేస్తాను అక్కడ. ఇక్కడ వచ్చేసి కారిడార్లో ఇక్కడ బయట గుమ్మం ముందర ముగ్గేస్తాను. ఈ మధ్యన ఏంటి అని అంటే అటు ఇటు కూడా మొక్కలు ఉన్నాయి కదా, అటు ఇటు కూడా మొక్కల దగ్గర ముగ్గు చిన్నగా వేస్తున్నాను అనమాట. అది కూడా ఇంకా మంచిగా కనిపిస్తుంది. యాక్చువల్గా మాది ఇవి గ్రానైట్ కదా నల్లది, సో నేను వైట్ చాక్ పీస్తో ముగ్గేస్తాను అనమాట. ఇంగో ఇప్పుడు వచ్చేసి ఈ అరికపాము ఉంది కదా, ఈ మొక్క దగ్గర వేస్తున్నాను. ఇంకా ముగ్గేసేసి లోపలికి వెళ్ళిపోయాను. ముగ్గేసే ముందరే నేను టీని పొయ్యి మీద పెట్టాను అనమాట. బేసిక్గా ఇదొక వ్యసనం లాగా అయిపోయింది నాకు. టీ తాగితే మంచిది కాదు అని చాలామంది చెప్తున్నారు, కానీ నాకేంటో తాగకపోతే మనశ్శాంతి ఉండదన్నమాట. అందుకే ఇది. ఈరోజు నేను వేసిన చిన్న ముగ్గు అయితే ఇది. ఈ మధ్యన మళ్ళీ చుక్కల ముగ్గులు వేయడం మానేశాను. కొంచెం ఇలా ఏవో పువ్వుల్లాగా, ఆకుల్లాగా, కొమ్మల్లాగా అలాగా వేస్తున్నా. ఇంకా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయిపోయాను. దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేసుకున్నాను. ఆఫీస్కి వెళ్ళిపోవడానికి రెడీ అయిపోయాను. ఫస్ట్ మనకి లంచ్ బాక్సు, బ్యాగు ఇవి ఉంటాయి నాకు, ల్యాప్టాప్ బ్యాగ్ ఇవన్నీ, అవన్నీ తీసుకెళ్ళి చెప్పుల స్టాండ్ మీద పెట్టేస్తాను అనమాట. ఇంక ఇంటికి తాళాలు వేసుకుని ఆఫీస్కి వెళ్ళిపోతున్నా. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.